హాయ్ ఫ్రెండ్స్, రావణాసురుడు మోహించి చెరచబోయింది శ్రీరామచంద్రుని భార్య సీతాదేవి అనే విషయం అందరికీ తెలిసిందే. కానీ ఆ సీతాదేవి రావణాసురుని సొంత కూతురు అనే విషయం చాలామందికి తెలియదు. అసలు రావణాసురుడు సొంత కూతురు శ్రీరామచంద్రుని భార్య ఎలా అయ్యింది? రావణాసురుడు సొంత కూతురని ఎందుకు చేర్చబోయాడు? మనం ఇప్పుడు తెలుసుకుందాం. రావణాసురుని భార్య మండోదరి. ఆమె మహా ప్రతివత. రావణాసురుని వల్ల మండోదరికి జన్మించిన సంతానం వల్ల తన భర్తకు ప్రాణహాని ఉందని ఒక జ్యోతిష్యుడు జోస్యం చెప్తాడు. ఒకరోజు మండోదరి ఒక కుండలో నీరు అనుకుని రక్తం తాగుతుంది. ఆ రక్తం రావణుడు వధించిన ఋషులది. ఆ కారణంగానే ఆమె గర్భం ధరించి ఒక కుమార్తెకు జన్మనిస్తుంది. తన భర్త చావుకు కారణమయ్యే తన పాప గురించి రావణుడికి తెలిస్తే ఆమెను బ్రతకనివ్వడని ఓ పెట్టెలో పెట్టి సముద్రంలో విడిచిపెడుతుంది. సముద్రుడు ఆ పెట్టెను భూదేవికి ఇస్తాడు. భూదేవి సంతానం కోసం యాగం చేస్తున్న జనక మహారాజుకు ఇస్తుంది. అలా రావణుడి కూతురు జనక మహారాజు చెంత చేరుతుంది. ఆ తర్వాత శివధనుర్భంగం చేసి శ్రీరామచంద్రుడు సీతాదేవిని పెళ్లి చేసుకుంటాడు. ఆ తర్వాత శ్రీరామునితో అరణ్యవాసానికి వస్తుంది. ఆ తర్వాత రావణుడి కంట పడుతుంది. తన సొంత కూతుర్ని సీతాదేవిని మోహిస్తాడు. తన రాజ్యమైన లంకా నగరానికి ఎత్తుకెళ్తాడు. విషయం తెలిసిన మండోదరి సీతాదేవిని చూడగానే తన కూతురని గుర్తుపడుతుంది. అప్పుడే తన భర్త అయిన రావణాసురునికి కాలం చెల్లిందని గ్రహిస్తుంది.